నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గాంధీ సెంటర్ వద్ద వీరనారి చాకలి ఐలమ్మ 40 వర్ధంతి వేడుకలను తొర్రూరు సిపిఎం మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఎండి యాకూబ్ చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం మండల ప్రధాన కార్యదర్శి మహమ్మద్ యాకూబ్, జిల్లా కమిటీ సభ్యులు బొల్లం అశోక్, మార్కా సాంబయ్యలు సంయుక్తంగా మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడిన వీర వనిత వీరనారి చాకలి ఐలమ్మ అని ఆమె ఆశలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చూసి తెలంగాణ సాయుధ పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అక్కడ ఉన్నటువంటి దొరది భూమి కౌలు చేసుకుంటూ ఉండేది ఆమె. ఆ తర్వాత ఆ పంటను చూసి అక్కడ ఉన్నటువంటి రామచంద్రారెడ్డి ఆ పంటను దోపిడీ చేయడం కోసం ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు నాయకత్వం ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటం 1941లో మొదలయ్యింది. 1951 వరకు 10 సంవత్సరాలు తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఆ పోరాటంలో చాకలి ఐలమ్మ పాత్ర అనేక చెప్పుకోలేనంత ఉంది. ఆ పాత్ర ఐలమ్మ పోషించింది. అట్లాగే ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు నాయకులు 4500 మంది బలిదానం చేసుకొని రక్తపాతాన్ని ముంచినటువంటి తెలంగాణ, ఈ తెలంగాణ సాయుధ పోరాటం కమ్యూనిస్టు వారసత్వంగా ఆ రోజు కొనసాగింది. ఈరోజు ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొనని వాళ్ళు కూడా ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటం గురించి చెప్పుకుంటూ ఉన్నారు. ఈరోజు బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ కానీ తెలంగాణలో వాళ్ళ పాత్ర లేదు, ఎలాంటిది పాత్ర లేకున్నా కూడా పాత్ర ఉన్నట్టుగా దాన్ని నటించి ఈ తెలంగాణ వారోత్సవాల పేరుతో వాళ్ళు జరుపుకుంటూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ సాయుధ పోరాటంలో ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరన్నా ఒక్కరు వాళ్ళ వ్యక్తులు అమరులైనట్టుగా వాళ్ళను మాకు పేరు చెప్పాలని మేము సిపిఎం పార్టీగా బీజేపీని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీజేపీ పార్టీ ఈరోజు మతాల మధ్య చిచ్చు పెట్టి అనేక రాష్ట్రాలలో మత ఘర్షణలు చేపించి ఈ కేంద్రంలో పరిపాలిస్తున్నది. అది మతతత్వం మొత్తాన్ని కూడా నూరిపోస్తూ ఉంది ఈ దేశంలో. దాన్ని ఈ ప్రజలందరూ కూడా గమనించి దానికి తగిన బుద్ధి చెప్పాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. తెలంగాణ వారోత్సవాన్ని పుణికిపుచ్చుకొని ఈ యువతరానికి తెలంగాణను వివరించి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఇక కొనసాగించాలి అని మేము ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నాం. తెలంగాణ సాయుధ పోరాటాన్ని గత పోరాటం జరిగింది. ఈ చరిత్ర వాళ్ళు బీజేపీ పార్టీ చెప్పేది కాదు, కమ్యూనిస్టు పార్టీ ఏదైతే చెప్తా ఉందో ఆ చరిత్రను ఈ ప్రజలలోకి తీసుకుపోయి చాకలి ఐలమ్మ కానీ ఆ అమరులైనటువంటి 4000 అమరత్వాన్ని ఈ ప్రజలలోకి తీసుకుపోయి చైతన్యం చేయాలని, చైతన్యం చేస్తామని కూడా మేము సిపిఎం పార్టీగా చెప్తా ఉన్నాం.
బొల్లం అశోక్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా తొర్రూరు మండలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 40వ వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఏ సంబంధం లేనటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతోన్మాద పార్టీలు ఈరోజు ముస్లిం వ్యతిరేక పోరాటంగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని చిత్రీకరిస్తూ ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఎందుకంటే నాడు ముస్లింలకు హిందువులకు వ్యతిరేకంగా కాదు జరిగిన పోరాటం, దొరలు జాగీర్దారులు వాళ్లకు వ్యతిరేకంగా జరిగింది, బానిస బతుకులకు వెట్టి చాకిరికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం ఇది. తెలంగాణలోనే కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చరిత్రలో లిఖించబడ్డటువంటి పోరాటం తెలంగాణ సాయుధ పోరాటం. చాకలి ఐలమ్మ విగ్రహాన్ని మున్సిపాలిటీ కేంద్రంలో ప్రభుత్వమే అధికారికంగా నిలబెట్టాలి, స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలి అని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా రానున్న రోజుల్లో కూడా శ్రీ ఐలమ్మ ఆశయాలను, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను మండలంలో గ్రామ గ్రామాన నిర్వహించేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి దీని అంతటికీ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని సిపిఎం పార్టీగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాం.
కమ్యూనిస్టులకు అలాగే చాకలి ఐలమ్మ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ రోజు వరకు కమ్యూనిస్టులు ఎర్రజెండాను ఆదరిస్తున్న అందరికీ ఈ సందర్భంగా విప్లవ జోహార్లు ఐలమ్మ గారికి తెలుపుతూ, నాటి నైజాం రజాకారులకు వ్యతిరేకంగా ఆరుట్ల రామచంద్రారెడ్డి, రావి నారాయణ రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆధ్వర్యంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాటంలో ముందు నిలిచి రోకలి బండలతో, కారం ముద్దలతో ఆ రోజు రజాకారులను తరిమి కొట్టిన వీరవనిత చాకలి ఐలమ్మ అని చెప్పుకునే హక్కు, అన్ని అధికారాలు ఈ ఎర్ర జెండా కమ్యూనిస్టులకే ఉన్నాయి. ఈ కమ్యూనిస్టులు వీరనా తెలంగాణ చాకలి ఐలమ్మను పొగుడుతూ ఉంటే ఏ సంబంధం లేని ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ వక్రీకరించి వారు తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నట్టు ఏ చరిత్రలో ఉందో వాళ్ళు నిక్కచ్చిగా బహిరంగంగా ప్రకటించాలి. దమ్ము ధైర్యం ఉన్న బీజేపీ ఎక్కడ పాల్గొందో ఈ యొక్క వీర తెలంగాణ సాయుధ పోరాటంలో చెప్పవలసిన అవసరం ఉంది. కులాలను మతాలను అడ్డం పెట్టుకొని కమ్యూనిస్టులను వ్యతిరేకంగా వక్రీకరించుకుంటూ మాట్లాడితే రాబోయే కాలంలో ఎర్ర జెండాలు ఐక్యమై మీ బీజేపీ ప్రభుత్వాన్ని కూల్చడానికి, గద్దెదించడానికి వెనకాడబోమని ఐలమ్మ గారి స్ఫూర్తిని ముందుగా తీసుకుపోవడానికి మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని విప్లవ జోహార్లు తెలియజేస్తూ.